ఫర్టిలిటీ పైన సంతాన లేములుగా నిస్సంతులుగా మిగిలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మెమరీ పవర్ లోపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా పాటించండి. అంతేకాకుండా చిన్న పిల్లలకి పుట్టి పుట్టగానే వాళ్ళు పడుకోవట్లేదని లేదా ఇంకేదో చేస్తున్నారని తల్లిదండ్రులు పక్కనే ఫోన్ ఆన్ చేసి పెడుతున్నారు. ఈ రోజుల్లో పాట వింటే తప్ప పడుకోడు మా పిల్లోడు అని చెప్తారు. అంటే పుట్టగానే ఫోన్ ఎక్కడుంది అనేది పిల్లలకు తెలుసా? తెలియదు. మనం అలవాటు చేస్తున్నాం. దానివల్ల అతి సున్నితమైనటువంటి పై లేయర్స్, బ్రెయిన్ పైన ఉండే లేయర్స్ దెబ్బతినే అవకాశం ఉంది. ఫోన్ ద్వారా అత్యధికంగా రేడియేషన్ విడుదలవుతుంది. దానివల్ల మందమతులుగా మారే అవకాశం ఉంది. తర్వాత రానున్న కాలంలో మెమరీ లాస్ అంటే మతిమరుపు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మైల్ స్టోన్స్ దెబ్బతినే అవకాశం ఉంది. మైల్ స్టోన్స్ మీన్స్ పిల్లల్లో జరగాల్సినటువంటి మార్పులు సమయానుకూలంగా రావు.